తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం కోటాపోలూరు, సామంతమల్లం, ఆబాక, జంగాలపల్లి, కోనేపల్లి గ్రామాలలో విస్తృతంగా వైసీపీ ప్రచారం ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ప్రచారం నిర్వహించారు. జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలు మళ్లీ గడప గడపకు చేరాలంటే వైసీపీ పార్టీని గెలిపించుకోవాలని ప్రజలందరికీ ఆయన విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే కిలివేటికి పలు గ్రామాలలో మహిళలు దిష్టి తీసి మంగళ హారతులు ఇచ్చి గజమాలలతో, పూల వర్షంతో, బాణాసంచాలతో స్వాగతం పలికారు. చంద్రబాబు నాయుడు అబద్ధపు హామీలతో మరోసారి మోసం చేయడానికి వస్తున్నాడని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఆయన కోరుకున్నారు. జగనన్న మళ్లీ అధికారంలోకి వస్తే నవరత్నాల ప్లస్ పథకాలను పెంచి గడప గడపకు చేర్చే బాధ్యతను మరోసారి తీసుకున్నాడని, చెప్పిన మాట చేసే జగనన్నను మరోసారి ఆశీర్వదించి తనను ఎమ్మెల్యేగా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలకందరికీ నమస్కరిస్తూ అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో అల్లూరు రమేష్ రెడ్డి, మోహన్ రెడ్డి, జెట్టి వేణు యాదవ్, ఆబాక పంచాయతీ ఎంపీటీసీ దెయ్యాల పద్మమ్మ, సర్పంచ్ రంజిత్, వైసీపీ సీనియర్ నాయకులు దెయ్యాల ధనుంజయ, కోటాపోలూరు సర్పంచ్ గోవర్ధన్ మరియు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తమ్ముడు కావచ్చు, మామ కావచ్చు, అన్ని రకాల బంధుత్వం కలిగినటువంటి వ్యక్తి. 2 సార్లు మీరందరూ కూడా అఖండ మెజార్టీతో గెలిపించి మీరు ఎమ్మెల్యేని చేశారు. మూడోసారి ముచ్చటగా చేసి మీ బిడ్డని.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS NEWS channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.